హాయ్ అందరికీ, chapati egg roll ఎలా చేయాలో చూపించబోతున్నాను. మార్నింగ్ టైం లంచ్లోకి హడావిడి లేకుండా ఈజీగా చేయవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని అందులో కొంచెం ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. 5-10 మినిట్స్ మెత్తగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఇలా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకొని పిండిలో డిప్ చేస్తూ చపాతీ రోల్ లాగా చేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక చపాతీని వేసుకొని పక్కకు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ పక్కకు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. తర్వాత ఇంకో చపాతీని తీసి అలాగే కాల్చుకోవాలి. 2 ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లో 2 ఎగ్స్ పగలగొట్టుకోవాలి. అందులోనే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆమ్లెట్లా రౌండ్గా వేసుకోవాలి. చపాతీని ఆమ్లెట్ పై వేసుకొని మెల్లగా పక్కకు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కాల్చుకొని పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆనియన్ వేసి బీట్రూట్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకొని కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో కలుపుకోవాలి. చపాతీకి జామ్ పెట్టుకొని ఆ స్టఫింగ్ని మిడిల్లో పెట్టుకొని రోల్ చేసుకోవాలి. Subscribe.